జై భారత్, జై జై భారత్. సంవత్సరానికి రెండుసార్లు జెండా వందనం చేస్తారు. అయితే ఆ ఆవిష్కరణలో ఇండిపెండెన్స్ డే ఒకటి, రిపబ్లిక్ డే ఒకటి, 15th August and 26th January. మరి ఈ రెండు రోజులలో ఎగరవేసే జెండాలలో ఉన్నటువంటి వ్యత్యాసం ఏంటి? ఇది చిన్న విషయమే కానీ చాలామందికి తెలియదు. దాని గురించి చెప్పే ప్రయత్నం చేస్తా, గమనించండి. ఆగస్టు 15న జెండా ఎగరవేస్తారు, ఫ్లాగ్ హోస్టింగ్. జనవరి 26న మువ్వన్నెల పతాకాన్ని ఎగరవేస్తారు, ఫ్లాగ్ అన్ఫర్లింగ్. ఇక్కడ వ్యత్యాసం ఉంది. ఈ రెండింటికి కూడా వేరువేరు మార్గాలు ఉన్నాయి. 15 ఆగష్టు అంటే స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా జెండా ఎగరవేయడం జరుగుతుంది. నిజానికి జెండాను, ఆ జాతీయ జెండాను స్తంభం కింద నుంచి పైకి తాడుతో తీసుకువెళ్ళి అక్కడ ఎగరవేయడాన్ని జెండా ఎగరవేయడం అంటారు. 1947 ఆగస్టు 15 బ్రిటిష్ పాలన ముగిసిన వెంటనే బ్రిటిష్ వారి జెండాను అవనతం చేసి భారత త్రివర్ణ పతాకాన్ని ఎగరవేశారు. గణతంత్ర దినోత్సవం సందర్భంలో కూడా 26 జనవరి నాడు ఎగరవేస్తారు. అయితే ఆగస్టు 15 రోజున ఎగరవేసినట్టుగా కాకుండా స్తంభానికి పైన కట్టి ఉంటుంది, దాన్ని అక్కడే ఎగరవేయడం జరుగుతుంది. ఆ జెండాలో పూలు ఉంచడం జరుగుతుంది. జెండా ఎగరవేసిన తర్వాత పూల వర్షం కురుస్తుంది. 1947 ఆగస్టు 15న ఎర్రకోటపై ఆనాటి ప్రధాని ప్రప్రథమంగా జెండా ఎగరవేశారు. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం ఆగస్టు 15న ఎర్రకోటపై ఉన్న ప్రధాని జెండాను ఎగరవేస్తారు. 1950 జనవరి 26న రిపబ్లిక్ డే సందర్భంగా ఆనాటి రాష్ట్రపతి జెండా ఎగరవేశారు. అప్పటి నుండి భారత రాష్ట్రపతి ప్రతి సంవత్సరం జనవరి 26న విధి మార్గంలో జెండాను ఎగరవేస్తారు. అనంతరం భారీ కవాతు కూడా నిర్వహిస్తారు. త్రివర్ణ పతాకం మన దేశ స్వేచ్ఛ ప్రజాస్వామ్య దేశంగా సూచిస్తుంది. భారత జెండా మూడు రంగుల చారలు కలిగి ఉంటుంది. జెండా పైభాగంలో కుంకుమ పువ్వు రంగు ఉంటుంది. ఇది భారతదేశం శక్తి సామర్థ్యానికి చిహ్నం. మధ్యలో తెలుపు రంగు ఉంటుంది. ఇది శాంతి సత్యాన్ని సూచిస్తుంది. కిందుగా ఆకుపచ్చ రంగు ఉంటుంది. మన దేశం పచ్చదనం, అభివృద్ధి, శ్రేయస్సుకు చిహ్నం అది. త్రివర్ణ పతాకం మధ్యలో నీలిరంగు అశోక చక్రం కూడా ఉంటుంది. ఇందులో 24 అరలు ఉన్నాయి. అశోక చక్రం దేశం చైతన్యం, అభివృద్ధి చక్రానికి ప్రతీక. ఇప్పుడు మనం రెండు జెండాల వ్యత్యాసాన్ని గమనించాం కదా.
మరి ఈ కొత్తదనాన్ని అందరితో పంచుకుందాం. షేర్ చేయండి, లైక్ చేయండి.